శతపత్రాప్తుని పొడగని అతిరయమున తిమిరమనగి అగుపడాదెట్లో అట్ల తులిత గురు కృప కలిగిన మతిమంతుల చూచి ఎరుక మరి నిల్వబోదు. సంశయము నీ మది నిలుపరాదు. శృతులందు స్మృతులందు ఇతిహాసములయందు సతతము శ్రమపడి వెతకిన ఈ ఎరుక మరి నిల్వబోదు. సంశయము నీ మది నిల్పరాదు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిగుణతత్వ కందార్థ దరువులలో గురుమంత్ర ప్రతాపమునందు మనం నాలుగవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థములో త్రిపుటి అయినటువంటి చూపు, చూచుట, చూడబడుట అనబడేటువంటివి ప్రతిసారి ఎరుక అని తెలియవలయునని, బయలు చూపులు లేనటువంటిదని, ఏది ఎరగనటువంటిదని తెలియజేసి నేత్ర మధ్యమునందు ప్రకాశించు దీపము వలె ఉండబడేటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో అది పరమాత్మని, దానిని చూపితే అది ఎరుకైనదని శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య, శతపత్రాప్తుని పొడగని యతిరయమున తిమిరమణగి ఎగుపడదెట్లట్లే తులిత గురుకృప కలిగిన మతిమంతుల జూచి ఎరుక మరి నిల్వాబోదు, సంశయముని మది నిల్పారాదు. శిష్యా, సంశయమే జన్మ దుఃఖ హేతు నాయన. సంశయాన్ని నిలిపినట్లయితే పరిపూర్ణ బోధ గ్రహించలేము శిష్య. సంశయమే సర్వమునకు కారణమై ఉన్నది నాయన. ఈ దేహానికి కారణం సందేహమే శిష్య. ఎలా అంటే శతపత్రాప్తుని పొడగని 100 రేకుల పద్మములకు ఆప్తుడు ఎవరు? సూర్యుడు. సూర్యుడు ఉదయించినంతనే పద్మములు వికసిస్తాయి. అంత ఆప్తుడు సూర్యుడు పద్మములకు.
అలాంటి సూర్యుని యొక్క పొడ, ఆ వెలుగు ఏదైతే ఉన్నదో, ఆ కిరణ ప్రకాశము ఏదైతే ఉన్నదో, అది చూసిన వెంటనే వేగముగా అతిరయమున, ఎంత వేగం, కనురెప్పపాటు కన్నా మించినటువంటి వేగం అది. ఆ వేగంతో సూర్యుని యొక్క కిరణ ధాటికి ఈ తిమిరము అనబడేటువంటి చీకటి ఏమవుతుంది? ఎక్కడికి పోతుంది? అణిగిపోతుంది, లేకుండా పోతుంది. చూద్దామన్నా లేదు, ఇక అగుపడదు. ఇక అగుపడుతుందా చీకటి? సూర్యుని యొక్క పొడ చూసినటువంటి చీకటి ఉంటుందా? ఉండదు శిష్య, అగుపడదు. అట్లట్లే తద్విధానంగానే అతులిత గురుకృప కలిగిన, అతులితమై ఉండాలి గురుకృప, సరిపోల్చుటకు వీలు కానిదై ఉండాలి, దానితో సరైనటువంటిది, తుల లేనటువంటిదై ఉండాలి. అది అతులితం, సరితూచేందుకు వీలు కానటువంటిది గురుకృప. మిగిలినటువంటి వారి యొక్క నెయ్యము సరిపోల్చవచ్చు, కానీ గురుకృపను వేరే దానితో పోల్చుటకు వీలు కాదు. అది కరుణా సముద్రం. అది కలిగినటువంటి వారికి, అది కలిగినటువంటి వారెవరు? మతిమంతుల చూచి, వారు పూర్ణ మనస్కులు, గురుకృప కలిగినటువంటి వారు. ఇక ఎరుక మరి నిల్వబోదు. ఇక ఉంటుందా ఎరుక? సూర్యుని దర్శించినటువంటి చీకటి ఎలాగూ లేదో, మరలా అగుపడదో, తద్విధానంగానే అతులితమైనటువంటి గురుకృప కలిగినటువంటి ఘనులైనటువంటి శివరామ దీక్షిత సిద్ధాంత సాంప్రదాయకుల చూసి ఎరుక ఇంక ఉన్నదా వారికి? వారు అశరీరులు శిష్య. కాబట్టి ఇక ఏనాడు కూడా సంశయము నీ మదిలో నిల్పకు శిష్య అంటూ ఉన్నారు కృష్ణ ప్రభువులు. ఇంకా నాయన, శృతులందు స్మృతులందు ఇతిహాసములయందు సతతాము శ్రమపాడి వెతకిన ఈ ఎరుక మరి నిల్వబోదు, సంశయము నీ మది నిల్పరాదు. ఎంత వెతకి స్థిరము చెయ్యాలని నానా మతముల వారు నానా యాగి చేశారు శిష్య.
అందరూ తలా ఒక దారిని సృష్టింపచేశారు. నా దారి గొప్పది అని, నన్ను స్థిరం చేయాలని. సాధ్యమైనదా? అవుతుందా? ఒకవేళ అయితే అది ఏ త్రోవ అయి ఉంటుంది? అది సరైన త్రోవ కాదు, అది రాజమార్గము కానిదై ఉంటుంది. శృతులందు చతుర్వేదముల యందు కూడా, ఋగ్గు యజస్సామ అథర్వణ వేదములు యందు కూడా వాటి యొక్క మహావాక్యములైనటువంటి ప్రజ్ఞాన బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, తత్వమసీ బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, ఈ వాక్యములలో స్థిరం చేయాలనుకుంటే కుదురుతుందా? అలానే స్మృతులు ధర్మశాస్త్రములు ఏవైతే ఉన్నవో వాటన్నిటి యందు కూడా నన్ను నిలపాలనేటువంటి భావనతో చేస్తే నేను నిలిచానా, నిలుస్తానా? ఎక్కడా పరిపూర్ణములో నేను లేనుగాక లేను. ఇతిహాసముల యందు పురాణములు, అష్టాదశ పురాణములు, నేను రాసిపెట్టినటువంటి పురాణములు, నాచే కల్పనైనటువంటి పురాణములు, ఎన్నో ప్రబంధములు. అందుకే దీక్షిత ప్రభువులు వారు ఈ ప్రబంధ కల్పన కథ అని అందరూ అది నిజమే కదా అన్నది. ఇది నాచే కల్పింపబడినటువంటి కథ శిష్య. వీటన్నిటి యందు కూడా సతతాము శ్రమపడి వెతికినా వాటిలో ఎక్కడైనా ఇది నిలిచేందుకు అవకాశం ఉన్నదేమో అని ఈ వేదములలో కానీ, ధర్మశాస్త్రములలో కానీ, అష్టాదశ పురాణములలో కానీ వీటన్నిటి యందు వెతకి దానిని నిలిపేందుకు ఎందరూ ప్రయత్నించినా, ఎన్ని మత సిద్ధాంతకారులు వాటిని గూర్చి దాన్ని స్థిరం చేయాలని చూసినా ఎరుక నిలవగలదా, నిలబడగలదా? ఎక్కడ పరిపూర్ణములు? తనంతటి వారి దగ్గరైతే ఎరుక ఉంటుంది శిష్య, అది శాశ్వతమయ్యే ఉంటుంది, అది సత్యమై ఉంటుంది. కానీ ఉండబడేటువంటి సత్యములో అది ఎప్పటికీ లేనిదే శిష్య. వారు ఎంత శ్రమపడి దానిని నిలపాలనుకున్నా సరే అది పరిపూర్ణములో పుట్టనే లేదు. అది మృష లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటిదే కానీ అది ఎల్లప్పుడూ ఉండేటువంటిది కాదు నాయన. అది మరి నిల్వబోదు శిష్య. అది కావున ఎలాంటి సంశయము కూడా నీ మదిని ఉంచరాదని, ఎంత వెతికి స్థిరము చేయాలన్నప్పటికీ కూడా ఎరుక నిల్వదని మనకు 164వ కందార్థం ద్వారా చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.